Hi friends, welcome to Suvarna vantalu. ఈరోజు మురుకులు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మనం 4 కప్పుల బియ్యం పిండిని జల్లించుకోవాలి. జల్లించుకున్నాక అందులో 1 కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. పుట్నాల పప్పుని మిక్సీ చేసుకొని జల్లించుకోవాలి. మంచిగా జల్లించుకోవాలి. ఉండలు లేకుండా చూసుకుంటూ జల్లించుకోవాలి. జల్లించుకున్నాక 1 కప్పు నువ్వులు వేసుకోవాలి. అంతా పిండిలోనే కలిసేట్టుగా కలుపుకోవాలి. స్పూన్తో బాగా కలుపుకొని తర్వాత వాము వేసుకోవాలి తగినంత. నలిపి వేసుకోవాలి. వాము నలిపి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, డైజెస్ట్ అవుతుంది. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని అంతా పిండిలో కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు అంతా కలుపుకున్నాక మనం పొయ్యి మీద కడాయి పెట్టి అందులో వాటర్ వేడి చేయాలి. వాటర్ వేడయ్యాక అందులో వేసుకుంటూ స్పూన్తో కలుపుకోవాలి. ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, చేతులు కాలుతాయి. జాగ్రత్తగా చూసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత చల్లటి నీళ్ళు వేసుకుంటూ ముద్దలా కలుపుకోవాలి.
చూసుకుంటూ కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకుంటే లూజ్గా అయిపోతుంది. చూసుకుంటూ వేసుకొని ఇలా ముద్దలా కలుపుకొని పొయ్యి మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా ప్లేట్పై మురుకులు వేసుకొని అందులో వేసుకోవాలి. ఒక్కొక్కటి వేసుకోవాలి. వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి, లేకపోతే బాగా హీట్ ఉంటుంది కదా ఆయిల్, చేయి కాలుతుంది. ఇలా కొంచెం మెల్లిగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈ బుడగలన్నీ వెళ్ళిపోయే వరకు చూసుకొని కాల్చుకుంటే మురుకులు తయారవుతాయి. చాలా బాగుంటాయండి ఈ మురుకులు. మీరు తయారు చేసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.